Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ మా గ్యాంగ్ అంతా కలిసి నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం అనమాట. ఇక రాగానే స్టార్టింగ్ అయితే ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాం. ఫుల్ షాపింగ్ ఉంది ఇక్కడ. మొత్తం అయితే ఇవాళ ఈవినింగ్ అంతా తిరిగి చూసి ఇక్కడ ఎలా ఉందో అనేసి ఫుల్ వీడియో అయితే ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
సో ఫైనల్గా మా బ్యాచ్ అందరం కలిసి నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అనేది రాస్తుంది. ఇక్కడ నుంచి ఎంట్రీ టికెట్ తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 50 రూపీస్ ఉందన్నమాట. సో ఇక్కడ టికెట్ తీసుకొని అయితే మేమైతే లోపలికి అయితే వెళ్ళాము. మా ఏరియా నుంచి నాంపల్లికి అయితే మెట్రో ఎక్కి అయితే వచ్చామన్నమాట. సో ఇక నాంపల్లి ఎగ్జిబిషన్ గురించి తెలిసిందే కదండి, ఎవ్రీ ఇయర్ జాన్ టు ఫిబ్రవరి మంత్లో అయితే ఈ ఎగ్జిబిషన్ అయితే ఉంటుందన్నమాట. మేమైతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వచ్చి అయితే ఇక్కడ షాపింగ్ అయితే చేసుకున్నాం అనమాట. సో యాక్చువల్గా ఈ వీడియో అయితే ఎప్పుడో పోస్ట్ చేయాలి, కానీ కొంచెం అయితే లేట్ అయిపోయింది నేను బిజీగా ఉండడం వల్ల. సో ఇంక ఇప్పుడైతే కంపల్సరీ పోస్ట్ చేయాలనేసి ఈసారి అయితే పోస్ట్ చేశాను. ఎందుకంటే ఇది మొత్తం షాపింగ్ సంబంధించిన వీడియో అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూసే వాళ్ళకు కూడా. ఎందుకంటే ఇక్కడ మనకి అన్ని రకాల క్లాత్స్, ఇంకా furniture, హోమ్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడైతే మనకి కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా గ్రౌండ్స్లోకి ఎంటర్ అవుతూనే మనకైతే స్టార్టింగ్ అయితే ఈ ఖాదీ ఖద్దర్ 2004 to 5 అని మహోత్సవం అయితే జరుగుతుంది అనమాట. దాని లోపలికి అయితే వెళ్ళాము. ఖాదీ ఖద్దర్ గురించి తెలిసిందే కదండి, చాలా బాగుంటుంది కదా ఆ క్లాత్ అయితే. సో ఇంకా అది చూసుకొని పక్కనే ఉన్న చెప్పుల షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే అన్ని షోలాపూర్ చెప్పులు అయితే ఉన్నాయి. ఇక్కడ రకరకాల డిజైన్స్తో అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా నేను వీడియో తీస్తుంటే ఆ షాప్ వాళ్ళు ఇంకా మా షాప్ ఓనర్ ఇతనే అనేసి వాళ్ళైతే మాకు చూపిస్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా అయితే చెప్పులను అయితే చూస్తున్నాము. నా సిస్టర్కి అయితే ఇలాంటి చెప్పులు అంటే చాలా ఇష్టం అనమాట. తనైతే ఆల్రెడీ తన దగ్గర ఒక పేరు ఉంది, బట్ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయనేసి ఇంకో పేరు అయితే చూస్తుంది. నేను కూడా వేసుకున్నాను, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ట్రెడిషనల్ డ్రెస్కి, జీన్స్లకి అయితే ఇవి చాలా బాగుంటాయి అనమాట. సో ఇంక ఇప్పుడు ఈ చెప్పులతో అయితే డిజైన్స్ ఏంటంటే గజ్జలు వచ్చి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. సో ఇంకా మేమైతే ఒక పేరు తీసుకున్నాము. 250 రూపీస్ పడింది కాస్ట్. మంచిగా రీజనబుల్గానే అనిపించింది అండ్ చూడటానికి కూడా బాగుంది. అండ్ కింద సోల్ అవి కూడా మెత్తగా ఉందన్నమాట. ఫైనల్గా అయితే ఇక్కడ తీసుకొని ఇక్కడ బయటకు వెళ్ళాము.
భయ్యా బాగుంది, ఇదే బాగుంది.
ఇదే బాగుంది.
ఉన్నాయి. బాయ్ బాయ్, ట్రైన్ పోతుంది.
ట్రైన్ ఎక్కితే ఇంకా ఉట్టి చూసుకుంటూ తిరగడమేనా?
చిన్నపిల్లలు
ఇంకా ఈ ఎగ్జిబిషన్లో ట్రైన్ కూడా అవైలబుల్ ఉందండి. నడవలేకపోతే మంచిగా ట్రైన్ ఎక్కేసి చుట్టూ అంతా చూసుకోవచ్చు ఎగ్జిబిషన్ అంతా. ఇంకా దానికైతే సపరేట్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి క్వాడ్ సెట్స్ అయితే కనిపించాయి. అది వచ్చేసి 500 రూపీస్ ఉంది. ఇంకా కొన్ని టాప్స్ చూసుకొని ఇంకా బెడ్షీట్స్ దగ్గరికి అయితే వెళ్ళాం. బెడ్షీట్స్ మాత్రం మంచి రీజనబుల్గా అనిపించాయి. ఈసారి కనుక మీరు నాంపల్లి ఎగ్జిబిషన్ వస్తే ఖచ్చితంగా మాత్రం బెడ్షీట్స్ అయితే తీసుకోండి. రీజనబుల్ కాస్ట్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు నేను పట్టుకున్న బెడ్షీట్స్ వచ్చేసి నాకు 500 రూపీస్ పడింది అనమాట. చాలా పెద్దగా ఉంది, ఇద్దరు కప్పుకోవచ్చు. సో అందుకే ఒక 2-3 బెడ్షీట్స్ అయితే మేము తీసుకున్నాము. ఇంక ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూసారు కదా, ఇవి అయితే కాశ్మీరీ డిజైన్స్ అంట. సో ఆ డిజైన్ అయితే చాలా బాగా అనిపించింది, జస్ట్ చూసాము. ఇక్కడ ఈ స్వెటర్స్ చూసారు కదా, మంచిగా టీ షర్ట్స్ మీద కానీ టాప్స్ మీద కానీ వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా 450 సంథింగ్ ఉంది కాస్ట్. జస్ట్ చూసాము, తీసుకోలేదు. ఇంక ఇలా ఇలా షాపింగ్ చేసుకుంటూ అయితే మొత్తం చూసుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. సో చాలా మంచిగా అనిపించాయి. ఇక్కడైతే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ బెడ్షీట్స్ అనమాట. మనకు అడుగడుగునా ఎక్కువ బెడ్షీట్సే కనిపిస్తాయి. అండ్ కింద వచ్చేసి మ్యాట్స్ ఉంటాయి కదండి, ఫ్లోర్ మ్యాట్స్ పెద్దవి, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో జైపూరి డిజైన్స్తో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి చూసుకున్నాము. కాస్ట్ కొంచెం ఎక్కువగానే అనిపించింది, బట్ మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనకి ఇక్కడ గాజు వస్తువులు, పింగాణి వస్తువులు, ఇంకా హోమ్ డెకరేషన్కి సంబంధించి, ఇంటీరియర్కి సంబంధించి, డెకరేషన్ సంబంధించి అయితే మంచి మంచి డిజైన్స్తో అయితే బొమ్మలు కానీ crafts కానీ చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ బొమ్మ అయితే చాలా బాగా అనిపించింది, మంచిగా చేశారు. ఫైనల్గా ఈ షాప్ అయితే చాలాసేపు చూసుకుంటూ ఇక్కడ నుంచి అయితే ముందుకైతే వచ్చేసాం. సో ఈ హోమ్ డెకర్కి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా బాగా అనిపించాయండి. అసలు తీసుకుంటే బాగు, కొనుక్కుంటే బాగు అన్నీ అనిపించాయి. కానీ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. ఎక్కువగా అంటే వాటికి తగ్గట్టే ఉందిలేండి కాస్ట్. ఇంకా మనకి పెద్ద ఇల్లు మంచి డెకరేషన్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి వస్తువులు తీసుకొని ఇంట్లో పెడితే చాలా బాగా ఉంటుంది.
आप ऑलरेडी स्कार्फ पहने थे ना।
సో అక్కడి నుంచి ముందుకెళ్తుంటే మనకైతే ఇంట్లోకి సంబంధించిన furniture అయితే కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎంత చిన్న చిన్న వస్తువుల దగ్గర నుంచి పెద్ద పెద్ద డిజైన్స్తో అయితే మనకు ఉన్నాయి. వీటి పేర్లు కూడా అసలు నాకైతే తెలియదు అనమాట, అంత బాగున్నాయి. ఇక్కడ చూసారు కదా, మండీకిలో ఉండే చైర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి కుర్చీలు, అలాంటివి అనమాట. ఇవి చాలా బాగా అనిపించాయి. చాలా రకాల క్రాఫ్ట్ డిజైన్స్ ఎలా చేస్తారో ఏమో కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది అనమాట. చైర్స్తో సహా చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, కూజాలు, మనకి ఫ్లవర్ వాజ్ సంబంధించిన డిజైన్స్, బాబా మాటలు అయితే చెప్పలేనమాట. చాలా బాగా నచ్చింది నాకు ఈ ప్లేస్ అయితే. చాలాసేపు అన్నీ చూసుకున్నాను కానీ ఎక్కువ ఏం కొనలేదు, చిన్న చిన్న వస్తువులు మాత్రమే తీసుకుని వెళ్ళాము. పెద్ద పెద్ద వస్తువులు అయితే కొనలేదు, ఎందుకంటే కాస్ట్ టూ మచ్ ఉంది. మనకి ఆ ప్రోడక్ట్ తగ్గట్టే కాస్ట్ అయితే ఉంది. బట్ చాలా అంటే చాలా బాగుంది. మనకి హోమ్కి మంచిగా డెకరేషన్ చేసుకోవాలి, కాస్ట్ ఎంతైనా పర్లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్కి వచ్చేసి మంచిగా అన్ని వస్తువులు అయితే తీసుకొని పోవచ్చు. ఇది చూసారు కదా, వుడ్తో చేసిన ట్రే అనమాట. చాలా బాగుంది, వెయిట్ బాగుంది, కాస్ట్ కూడా బాగానే ఉంది. సో ఫైనల్గా ఇవన్నీ చూసుకుంటూ అయితే ముందుకెళ్ళాము.
సో ఇక్కడ వచ్చేసి మొత్తం వుడ్డుకు సంబంధించిన ఐటమ్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. అందుకే వుడ్డుకు సంబంధించిన దువ్వెనలు అయితే మా వాళ్ళకైతే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఒక దువ్వెన అయితే తీసుకున్నాను, మంచిగా చిక్కులు అయితే వస్తున్నాయి. సో ఈ ఏరియా మొత్తం వుడ్డుకు సంబంధించిన ఐటమ్స్ మనకైతే ఎక్కువగా కనిపిస్తాయి అనమాట. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఐటమ్స్ అయితే ఎక్కువగా పెట్టారనమాట. అన్ని వరుసలో ఒకటే వేలో ఒకటే ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ వుడ్డుకు సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. ఇంకా కొన్ని హోమ్ డెకర్ అన్నప్పుడు హోమ్ డెకర్కి సంబంధించిన ఐటమ్స్, furniture అన్నప్పుడు ఫర్నిచర్కి, ఇంకా చెప్పులు అన్నప్పుడు చెప్పుల్లాగా, ప్లే ఏరియా అన్నప్పుడు ప్లే ఏరియా లాగా. ఇది వచ్చేసి స్టీల్ సామాన్ షాప్ వైపు అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే మనకి చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు అయితే మంచి రీజనబుల్లోనే స్టీల్ వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ 2-3 వస్తువులు తీసుకొని అయితే ఇక్కడ ప్లే ఏరియా దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ రాగానే మా వాడైతే ప్లే ఏరియాలో ఆడుకుంటా అంటే వాడినైతే ఆడిస్తున్నాము. ఇక్కడైతే చెప్పుల ఏరియా అనమాట ఇదంతా. సో ఇంకా లోపలికి మొత్తం ఇక్కడంతా ఒక బజార్ లాగా చెప్పులు అయితే ఉన్నాయి. సో ఇంకా అక్కడికి వెళ్ళి చెప్పులు అయితే మోడల్స్ అయితే చూసుకున్నాము. ఇక్కడ మా బుడ్డోడు చూసాడు కదా, అది ఎక్కడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నాడు, కింద పడతా ఉన్నాడు అనమాట. ఇంకొక బుడ్డోడు అయితే ఫుల్గా పైకి ఎక్కి కిందకైతే దిగుతున్నాడు. సో ఇక్కడ పిల్లలు కొంతసేపు ఆడిన తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇక్కడైతే పిస్తా హౌస్ దగ్గర మనకైతే హలీం కనిపించింది. యాక్చువల్గా అప్పుడైతే హలీం సీజన్ కాదు, కాకపోతే వాళ్ళైతే హలీం పెట్టారనమాట. పిస్తా హౌస్లో హలీం అయితే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. సో ఇంకా తిందాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. సో ఫైనల్గా ఇక్కడైతే మిడిల్లో ఒక సర్కిల్ లాగా ఉంది. అక్కడ గాంధీ తాత అయితే కూర్చున్నట్టు విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడైతే కొంతసేపు కూర్చొని టీ అయితే తాగి మళ్ళీ అక్కడి నుంచి అయితే మళ్ళీ లోపలికి వెళ్ళాం.
సో ఈ ఏరియా వచ్చేసి టాయ్స్ ఏరియా అండ్ పిల్లలకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుందన్నమాట. పిల్లలకి సంబంధించిన లంచ్ బాక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించాయి. అండ్ అక్కడ మనకైతే ఫైర్ ఇంజన్ కూడా కనిపించింది కదా, ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యేటట్లు అక్కడైతే మంచిగా ఫైర్ ఇంజన్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి ఫ్లవర్ డెకర్కి సంబంధించిన ఏరియాకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూసారు కదా, మొత్తం ప్లాస్టిక్ ఫ్లవర్స్తో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. మంచి పెద్ద పెద్ద పూలదండలు గుమ్మానికి వేసేటట్లు, ఇంకా లోపల ఫ్లవర్ వాజ్లో డెకరేషన్ చేసుకోవడానికి ఫ్లవర్స్, ఇంకా బొకేస్ లాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకి ఇవన్నీ రియల్ ఫ్లవర్సా అన్నట్లు ఉన్నాయన్నమాట. చాలా అద్భుతంగా అనిపించాయి. చిన్న పువ్వు నుంచి పెద్ద పువ్వు వరకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఫ్లవర్స్ ఉన్నాయి. మనకి ఫ్లవర్స్లో ఇన్ని రకాలు ఉన్నాయనేసి ఇక్కడికి వచ్చాకే తెలిసిందనమాట. అంత బాగా అద్భుతంగా ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద మాలలతోటి. సో ఇంక ఇక్కడ హోమ్ డెకర్స్ కూడా ఈ ఏరియాలోనే ఉన్నాయన్నమాట. ఇవి చూసుకుంటూ అయితే ముందుకైతే వెళ్ళాము. యాక్చువల్గా మేము అందరం కలిసి వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చాక ఎవరికి ఏం కావాలో అవి అయితే మేము డివైడ్ అయిపోయి ప్రతి ఒక్క ఏరియాకి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే చాలా పెద్ద గ్రౌండ్ కదా. సో ఇంకా అప్పటికి మాకు టైం కూడా అయిపోతుంది అనేసి ఇంకా అందరం కలిసి ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే కలుసుకుందాం అనేసి ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. సో ఇంకా మనకి ఎగ్జిబిషన్ అనేది గుర్తొచ్చేది మెయిన్ జెయింట్ వీళ్ళు, ఇంకా బ్రేక్ డ్యాన్సు, ఇంకా క్యామెల్ రైడ్స్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ అయితే ఉంటాయి కదా. అవి అయితే చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంక ఇప్పుడు పెద్ద అయ్యాం కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. సో పిల్లల్ని మాత్రమే చిన్న చిన్న రైడ్స్ అయితే ఎక్కించామన్నమాట. మేమైతే జస్ట్ చూసుకున్నాము. సో ఇంకా అప్పటికే పిల్లల్ని తీసుకొని వచ్చాం. వాళ్ళైతే పాపం అంతసేపు ఉండడం కష్టం కదా ఇంతమంది జనాల్లో. వాళ్ళకి కావాల్సిన రైడ్స్ అండ్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయితే పెట్టించేసేసి
ఇంకా మళ్ళీ బ్యాక్కి వెళ్ళేసి కొంచెం షాపింగ్ చేసుకొని అయితే ఇంటికైతే బయలుదేరాం. సో ఇంక ఇది మాత్రం అద్భుతంగా అనిపించిందండి. జైంట్ వీళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ అయితే ఉన్నాయి, కానీ ఇంక ఇవన్నీ చూసుకుంటే వెళ్ళాము. మా బాబు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఇంకా వెళ్ళేటప్పుడు నేను ఒక చిన్న ఫిష్ ఎక్వేరియం ఉంటుంది కదా, బాటిల్ ఎక్వేరియం, బాటిల్లో వస్తుంది ఫిష్, అలాంటిది కొనుక్కుందాం అనేసి అదంతా వెతికితే ఆ బాటిల్ని అయితే తీసుకుని వెళ్ళాను. వెళ్ళేటప్పుడు మేమైతే మళ్ళీ మెట్రోలోనే వెళ్ళాలి కాబట్టి మేమైతే ఆ ఫిష్ని తీసుకొని కూడా మెట్రో దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళగానే నన్ను మాత్రం ఎలో చేయలేదు, ఎందుకంటే నా దగ్గర పెట్టుందనేసి. అసలు మెట్రోలో అయితే పెట్స్ ఎలో లేవంట, నాకైతే ఆ విషయం అయితే తెలియదు. అండ్ ఫిష్ అయితే ఏముందండి, చేతిలో పట్టుకుని వెళ్ళడమే అన్న ఉద్దేశంతో ఫిష్ అయితే తీసుకున్నాం, కానీ వాళ్ళైతే అస్సలు ఎలో చేయలేదన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ మెట్రో ఎక్కి వెళ్ళారు, నేను మాత్రం ఆటో ఎక్కి కింద నుంచి నా ఫిష్ని తీసుకొని వెళ్ళాను. అప్పటికి చాలా రిక్వెస్ట్ చేశాను, ఏముందండి చేతిలోనే ఉంటుంది కదా, నేను ఎక్కడ వదిలేయను కదా, దీనివల్ల ఎవరికి ప్రాబ్లం ఉండదు కదా అని వాళ్ళు అంటే, వాళ్ళు ఏమన్నారంటే పెట్స్ అయితే not allowed అండి, అది ఫిష్ అయినా సరే డాగ్ అయినా సరే ఎలాంటిదైనా పెట్స్ అయితే మెట్రోస్ అయితే ఎలో లేదు అని చెప్పారనమాట. సో ఇంకా నేను ఫిష్ బాటిల్ వచ్చేసి 250 రూపీస్ అయింది. ఇంకా ఆటోకి ఎక్స్ట్రా 250 రూపీస్ పెట్టుకొని మొత్తం 500తో అయితే ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇది అనమాట మా నాంపల్లి ఎగ్జిబిషన్లో షాపింగ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈసారి మీరు మెట్రోలో వెళ్ళేటప్పుడు పెట్స్ మాత్రం తీసుకొని వెళ్ళబాకండి.